ఏపీలో నిరుద్యోగులు రోడ్డెక్కారు. ఆందోళనలు తీవ్రతరం చేయాలని నిర్ణయించారు. కూటమి అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు అవుతోంది. ఇంకా ఉద్యోగాల భర్తీ ప్రక్రియ ప్రారంభం కాలేదు. మరోవైపు ప్రకటించిన నిరుద్యోగ భృతిపై ఎటువంటి కార్యాచరణ ప్రారంభించలేదు. మరోవైపు గ్రూప్ టూ మెయిన్స్లో రాష్ట్ర విధానం మార్చాలని నిరుద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. డీఎస్సీ ప్రక్రియ ప్రారంభం కాకపోవటంతో నిరుద్యోగ వర్గాల్లో ఒక రకమైన ఆందోళన ప్రారంభమైంది. ఈ కారణాలతో రోడ్డెక్కుతున్నారు నిరుద్యోగ యువత. కూటమి హామీలు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ నిరసన బాట పడుతున్నారు. అధికారంలోకి వచ్చిన మరుక్షణం మెగా డీఎస్సీ నోటిఫికేషన్ జారీ చేస్తామని chandrababu హామీ ఇచ్చారు. ఆ హామీకి తగ్గట్టుగానే సీఎంగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత తొలిసారిగా డీఎస్సీ ఫైల్పైనే సంతకం చేశారు. కానీ ఇంతవరకు డీఎస్సీ నోటిఫికేషన్ ఇవ్వలేదు. అప్పట్లో వైఎస్సార్సీపీ ప్రభుత్వం ఆరు వేల ఉపాధ్యాయ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చింది. కానీ ఉద్యోగాల భర్తీ ప్రక్రియ పూర్తి చేయలేకపోయింది. అయితే ఆ ఆరు వేల ఉపాధ్యాయ పోస్టులకు తోడు మరో పదివేల పోస్టులు జతకలిపి పదహారు వేల నాలుగు వందల ఉపాధ్యాయ పోస్టులకు నోటిఫికేషన్ ఇస్తామని chandrababu చెప్పుకొచ్చారు. అయితే అదిగో ఇదిగో అంటూనే కాలయాపన అయింది. కానీ ఇంతవరకు నోటిఫికేషన్ జారీ చేయలేదు. ఇంకోవైపు గ్రూప్ టూ మెయిన్స్ పరీక్ష సమీపించింది. కానీ రోస్టర్ విధానంలో ఎటువంటి మార్పు చేయలేదు. దీంతో తాము తీవ్రంగా నష్టపోతున్నామని గ్రూప్ టూ పరీక్షకు హాజరయ్యేవారు ఆందోళన చెందుతున్నారు. విధానాన్ని మార్చిన తర్వాతనే మెయిన్స్ పరీక్ష నిర్వహించాలని డిమాండ్ చేస్తున్నారు. విశాఖలో నిరుద్యోగ యువత ఒక్కసారిగా ఆందోళనకు దిగారు. జగన్ సర్కారు చేసిన తప్పిదమే chandrababu ప్రభుత్వం చేస్తోందని ఆరోపించారు. రాష్ట్రవ్యాప్తంగా తొంభై రెండు వేల మందికి పైగా నిరుద్యోగులు ఈ పరీక్ష రాస్తున్నారని, రోస్టర్ విధానం కారణంగా వారంతా ఆందోళన చెందుతున్నారని, ఏపీపీఎస్సీ అధికారులు స్పందించకుంటే ఉద్యమాన్ని చేపడతామని హెచ్చరించారు. అయితే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంతవరకు ఉద్యోగ నియామకాల ప్రక్రియ ప్రారంభం కాలేదు. దీంతో నిరుద్యోగ యువతలో ఒక రకమైన అసంతృప్తి కనిపిస్తోంది. అదే సమయంలో నిరుద్యోగ భృతి కూడా అమలు చేయాలనే డిమాండ్ వినిపిస్తోంది. తాము అధికారంలోకి వస్తే నిరుద్యోగ యువతకు భృతి అందిస్తామని chandrababu హామీ ఇచ్చారు. కానీ ఇంతవరకు ఆ హామీ కార్యరూపం దాల్చలేదు. దీంతో నిరుద్యోగ యువతలో ఒక రకమైన అసంతృప్తి నెలకొంది. అటు ఉద్యోగాల నియామక ప్రక్రియ లేక, ఇటు భృతి ఇవ్వక వారంతా సతమతమవుతున్నారు. అందుకే రోడ్డుపైకి వచ్చి ఆందోళనలు జరుపుతున్నారు. మున్ముందు నిరుద్యోగుల ఆందోళన తీవ్రతరమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇకపోతే రైతులకు గిట్టుబాటు ధర లేక ఇబ్బందులు పడుతున్నారు. ఆంధ్రప్రదేశ్లో అనేక పంటలకు కనీసం తాము పెట్టిన పెట్టుబడులు కూడా వచ్చే పరిస్థితి లేదు. అయితే ముఖ్యమంత్రి chandrababu నాయుడుకు మాత్రం అధికారులు తప్పుడు నివేదికలు ఇస్తున్నారు. అంతా బాగుందంటూ సర్ది చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. క్షేత్రస్థాయిలో రైతులు పడే ఇబ్బందులు మాత్రం తెలియచేయటం లేదు. ఈ ఏడాది అనేక పంటలకు గిట్టుబాటు ధరలు రావటం లేదన్నది వాస్తవం. ఆ పరిస్థితిని దాచిపెట్టేందుకు వ్యవసాయ శాఖ అధికారులు ప్రయత్నిస్తున్నారు. దీనికి మార్కెటింగ్ శాఖ అధికారులు కూడా మాయ చేస్తున్నారు.
అసలు లెక్కలు మాత్రం రైతులకు ఏమాత్రం గిట్టుబాటు ధర లభించటం లేదన్నది వాస్తవం. పత్తి, వంగ, టమాటా, కంది, మిరప ఇలా అన్ని పంటలు రైతులు తమ ఉత్పత్తులను మార్కెట్టుకు తీసుకువచ్చి నష్టపోతున్నారు. ఎందుకంటే మార్కెట్ యార్డులో దళారుల ప్రమేయం మాత్రం బాగా ఉంటుంది. అదే సమయంలో వ్యాపారులు కూడా కావాలని ధరలు తగ్గించి కొనుగోలు చేస్తున్నారు. అధికారులు మాత్రం భలే ధర వచ్చిందంటూ జబ్బలు చరుచుకునేలా నివేదికలు సమర్పిస్తున్నారు. రైతుల పరిస్థితిని తెలియచేసే అధికారులు ఇచ్చే నివేదికల్లో వాస్తవం పాళ్లు తక్కువగా ఉండటంతో దానిపై ప్రభుత్వం కూడా చర్యలకు దిగటం లేదు. ఈ రోజు మిర్చి రైతులతో chandrababu నేరుగా సమావేశం అవుతున్నారు కాబట్టి గుంటూరు మిర్చి యార్డులో జరుగుతున్న వాస్తవ పరిస్థితి తెలియనుంది. మిర్చికి క్వింటా రకాన్ని బట్టి తొమ్మిది నుంచి పదకొండు వేల రూపాయల లోపే కొనుగోలు చేస్తున్నారు. కానీ అధికారులు మాత్రం chandrababu నాయుడుకు పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేలు కొనుగోలు అమ్ముడవుతున్నట్టు లెక్కలు చెబుతున్నారు. సన్నమిర్చి ఇరవై క్వింటాల దిగుబడి వచ్చినా కేవలం రెండు లక్షలే వస్తుంది. కానీ ఎకరానికి పెట్టుబడి రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు అవుతోంది. దాదాపు ఎకరానికి ఈ లెక్కన డెబ్బై ఐదు వేల రూపాయల నష్టాన్ని చవిచూడాల్సి వస్తోంది. మిర్చి రైతులు ఎందుకు అంతగా ఆందోళన చేస్తున్నారన్న విషయాన్ని chandrababu దృష్టికి తీసుకెళ్లకుండా అధికారులు జాగ్రత్తలు పడ్డారు. ఈ రోజు నేరుగా రైతులతో సమావేశంలో వాస్తవ పరిస్థితులు వెల్లడై తగిన నిర్ణయం తీసుకుంటే మిర్చి రైతుకు కొంతైనా గిట్టుబాటు ధర కల్పించేలా ప్రభుత్వం చర్యలు తీసుకునే అవకాశముంది.